హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ ఏంటంటే స్పెషల్గా ఓరియో బిస్కెట్స్తో Cake అండి. చాలా చాలా సింపుల్, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనమైతే ఈజీగా ఇంట్లోనే చాక్లెట్ Cake రెడీ చేసుకోవచ్చు. అలానే ముందైతే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పెట్టాను, ఒకసారి చూసి ఏమైనా నచ్చితే మీరు చేసుకోండి. అలానే ఎలా ఉందో ఏంటో కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే నేను 2 ఓరియో బిస్కెట్ ప్యాకెట్లు తీసుకున్నాను. అవి 22 బిస్కెట్స్ ఉంటాయన్నమాట దాంట్లో. ఆ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొని ఇలాగ మనం బిస్కెట్ లోపల ఉన్న క్రీమ్ని ఒక బౌల్లో వేసుకొని బిస్కెట్స్ని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న వాటిని ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఈ బిస్కెట్స్ అన్నీ కూడా దాంట్లో వేసుకుందాము. ఇలా ఈ బిస్కెట్స్ అన్నీ మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మెత్తటి పౌడర్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎక్కడ కూడా బిస్కెట్స్ అనేవి లేకుండా మంచిగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే క్రీమ్ని పక్కన పెట్టుకున్నాం కదా, బిస్కెట్స్ లోపల ఉన్న క్రీమ్ని దాంట్లో 2 స్పూన్స్ పాలు వేసుకొని మంచిగా దీన్నంతా కూడా కలుపుకోవాలన్నమాట. ఇంకొంచెం మనకి లూజ్గా తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం బిస్కెట్స్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఒక బౌల్లో వేసుకొని మిల్క్ తీసుకున్నానండి. 200 ml milk తీసుకొని దీంట్లో వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ. ఈ మిల్క్ అనేది కాచి చల్లార్చిన పాలన్నమాట. ఇవి మనం ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎంత మంచిగా ఇది పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. అలా కొంచెం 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 వేసుకుంటూ మొత్తం పిండి అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా స్ట్రక్చర్ చూసారు కదా, ఇలా రావాలన్నమాట. ఈ విధంగా కలిపిన తర్వాత మనం పక్కన పెట్టుకోవాలి. మనం ప్రీ హీట్ చేసుకోవడానికైతే దోశ ప్యాను స్టవ్ పైన పెట్టి సిమ్లో పెట్టానండి. 10 minutes మనం దాన్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే నేను Cake బౌల్కి పిండి అప్లై చేసి పక్కన పెట్టేశాను. అలానే క్రీమ్లో కొంచెం మిల్క్ వేసుకున్నాను కదా, అది కూడా కలిపి రెడీగా పెట్టుకున్నాము. ఇప్పుడైతే బేకింగ్ సోడా వేసుకోవాలి. ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని మన ఈ ఓరియో బిస్కెట్స్ మిక్చర్ ఏదైతే ఉందో దాంట్లో మనం ఈ బేకింగ్ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. బేకింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత ఎక్కువ మిక్స్ చేయకూడదు, జస్ట్ లైట్గా మిక్స్ చేసుకోవాలి అంతే. ఇలా Cake బౌల్లో వేసుకున్న తర్వాత కొంచెం కింద ట్యాప్ చేసి ఇప్పుడైతే మనకి ప్యాన్ అయితే హీట్ అయిపోయిందండి. 10 minutes అయిపోయింది. ఆ ప్యాన్ పైన ఒక స్టాండ్ లాంటిది పెట్టి ఈ Cake బౌల్ పెట్టేశాను. 25 minutes అసలు ఓపెన్ చేయకుండా సిమ్లో పెట్టేసుకోవాలి. అసలు మధ్య మధ్యలో చెక్కింగ్ కూడా అవసరం లేదు.
తర్వాత 25 మినిట్స్ తర్వాత మనకి మంచిగా Cake అయితే రెడీ అయిపోతుంది. తీసి పక్కన పెట్టుకుందాము. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం తీసుకుందాము. ఇదైతే మనం ఓపెన్ చేసి చూద్దామండి ఎలా వచ్చిందో. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా స్పాంజ్ లాగా వచ్చింది కదా, మంచిగా కుక్ అయింది. ఇప్పుడు మనం దీన్ని 2 పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా మధ్యలోకి చక్కగా 2 లేయర్స్ లాగా ఇలా తీసుకుని దీనికి మనం షుగర్ వాటర్ వేసుకోవాలండి. ఫస్ట్ కింద ఏదైతే ఒక లేయర్ ఉందో దానికి షుగర్ వాటర్ వేసుకుని దానిపైన ఇందాక మనం బిస్కెట్స్ లోపల ఉన్న క్రీమ్ని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పాలు వేసి అది మొత్తం కూడా అప్లై చేసేయాలి మొత్తం. దాని తర్వాత ఇంకొక పీసుని కూడా ఇలాగనే షుగర్ వాటర్ వేసుకొని మంచిగా తడుపుకున్న తర్వాత ఇప్పుడు చాక్లెట్ సిరప్ని పైనుంచి చక్కగా మొత్తం కూడా కవర్ అయ్యే విధంగా వేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, నాకు సరిపోతుందని ఇలా వేసాను నేను. దాని పైనుంచి గార్నిషింగ్ కోసం ఇలా చాక్లెట్ని గ్రేట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడైతే పీస్ కట్ చేసి చూపిస్తానండి ఎలా ఉంటుందో. చాలా చాలా tasty, juicy, yummy yummy chocolate Oreo cake అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా చేసుకోండి.